కనువిప్పు కథ. రచన యశోద పులుగుర్త. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఆ రోజు శుక్రవారం. రైతు బజార్లో కూరలు కొందామని వచ్చిన సరోజిని తమ వీధి చివర్లో ఉంటున్న శ్యామల మాటలకు తలెత్తి చూసింది. చక్కగా కొడుక్కి పెళ్లి చేసి కోడల్ని తెచ్చుకుని ఉంటే నీకీ బాధ్యతలు ఉండేవి కాదుగా వదినా అంది. కందకు లేని దొరద కత్తిపీటకు ఎందుకున్నట్లు ఈ శ్యామలకెందుకో తన స్వవిషయాలు మాట్లాడకపోతే బాగుండదని, దేనికైనా సమయం రావాలి శ్యామల, కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆపడం ఎవరితరమూ కాదు. ఇంతకీ నీ కూతురు అత్తవారింటి నుండి ఏవో గొడవలు పెట్టుకుని వచ్చేసిందని, విడాకుల కోసం ప్రయత్నిస్తోందని వాళ్ళు వీళ్ళు అంటూ ఉంటే వెధవ చెవులు ఎందుకు మనకి విషయాలు అనుకుని చెవులు మూసుకుందామనుకున్నా చెవిలోకి దూరిపోతాయి. ముందు నా కోడలి విషయం కన్నా నీ కూతురి కాపురాన్ని చక్కదిద్దు అనేసరికి శ్యామల ముఖం గంటు చేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అమ్మయ్య, వెళ్ళింది మహాతల్లి అనుకుంటూ అక్కడ కూరగాయల బండివాడితో, బాబు కిలో బంగాళదుంపలు ఎంత అడిగింది. నలభై అమ్మా. వంకాయలు కిలో ఎంతేమిటి? అవి కూడా అంతేనమ్మా. టమాటాల ధర ఏమైనా తగ్గిందా బాబు? లేదమ్మా, అదే రేటు, కిలో నూట యాభై రూపాయలు. నీ మొహం మండా ఎప్పుడూ అదే పాట అనుకుంటూ మనసులో గొణుక్కుంటూ, సరే అన్నీ తలో పావు కిలో ఇవ్వు అంది. సరోజిని కూరగాయలను ఎంచుతున్నట్లు నటిస్తూ అతను చూడకుండా గప్చిప్గా చేతికి అందినన్ని కూరగాయల్ని సంచిలో దోపిస్తూ, సరేలే బాబు, ఇక్కడ బెండకాయలు లేనట్లున్నాయి, అలా వెళ్ళి బెండకాయలు కొనుక్కుని వస్తానంటూ నెమ్మదిగా జారుకుంది. ఇలా తలో బండి దగ్గర కూరగాయలు బేరం చేస్తూ వాటిని మాటల్లో పెట్టి గప్చిప్గా కూరగాయలు ఒక్కొక్కటి నొక్కేస్తూ సంచి నిండా కూరగాయలు నింపుకొని సంచి బరువును అటు ఇటు మార్చుకుంటూ ఇంటి ముఖం పట్టింది. పిల్లికి కూడా భిక్షం పెట్టని సరోజనమ్మకు ఒకే ఒక కొడుకు, పేరు అంజన్. ఆరు సంవత్సరాల నుండి ఉద్యోగం చేస్తున్నాడు. ప్రతి నెల ఫస్ట్ తారీఖున బిళ్ల కుడుముల్లాగా కొడుకు జీతం వస్తూ ఉంటే దాన్ని వడ్డీలకు తిప్పుతుంది. ఇంట్లో ఒక భాగం అద్దెకిచ్చింది. అలాగే భర్త చనిపోతే భర్త తాలూకు పెన్షన్ అందుకుంటుంది. శ్యామల ఆ రోజు అలా అన్నప్పటి నుండి సరోజిని మనసులో కొడుక్కి పెళ్లి చేస్తే కట్నం తాలూకా డబ్బు కూడా వస్తుంది, పైగా బంధువులు చుట్టుపక్కల వారు కొడుక్కి ఎప్పుడు పెళ్లి చేస్తావంటూ ఆడిపోసుకుంటున్నారని గ్రహించి ఒకరోజు కొడుకును అడిగింది. ఒరే అంజు, నీకు పెళ్లి చేద్దామనుకుంటున్నా, నీకు ఎటువంటి అమ్మాయిని చూడమంటారా అని. తల్లి అంటే అమితమైన ప్రేమ అంజన్కి. తండ్రి పోయిన తర్వాత బాధ్యతలన్నీ తన భుజాలపై వేసుకుని ఎంతో పొదుపుగా సంసారం నడిపిస్తోంది. అటువంటి తల్లిని సుఖపెట్టాలని అతని ఉద్దేశం. పెళ్లి చేసుకోవాలని తనకే ఉంది. కానీ అయితే పెళ్లి చేయమ్మా అంటే బాగుండదని, అప్పుడే నా పెళ్లికి తొందరేమిటమ్మా అంటూ నసిగాడు. ఓసి పిచ్చి సన్నాసి, వయసులో ఉన్నప్పుడే పెళ్లి చేసుకోవాలి. నీకేం కావాలో కూడా తెలియని అమాయకుడివి. నీకు లక్షణమైన పిల్లను తెచ్చి పెళ్లి చేస్తా అంటూ కొడుక్కి నచ్చజెప్పి ఒప్పించింది. ఎవరో తెలుసున్న బంధువులు ఒక మంచి సంబంధం ఉందంటే వాళ్ళతో మాట్లాడి కొడుకును తీసుకుని వెళ్ళి పెళ్లి చూపులకు వెళ్ళింది. పెళ్లివారు ఎంతో సాదరంగా ఆహ్వానించారు. ముందు మంచినీళ్ళు తీసుకోండి, పలహారాలు తీసుకొస్తాం అన్నారు. అంజన్ మొహమాట పడుతూ ఇప్పుడు అవన్నీ ఎందుకండి అన్నాడు. పెళ్లికూతురు తండ్రి, ఏం ఎందుకు వద్దంటున్నారు, కతికితే అతగదన్న పట్టింపులా అంటూ హాస్యమాడాడు. కొంతసేపటికి కమ్మని నేతివాసనతో ఘుమఘుమాయిస్తున్న సున్నుండలు, పూతరేకులు, జ్యూసీగా నిగారింపుతో మెరిసిపోతున్న కాకినాడ కాజాలతో పాటు వేడివేడి అరటికాయ బజ్జీలు, మిర్చి బజ్జీలు వీళ్ల ముందు పెట్టారు. ఆ పరిసరాల్లో ఎవరూ లేరని గ్రహించింది. కొడుకు తలంచుకొని న్యూస్ పేపర్ చదువుకుంటున్నాడు. చటుక్కున కొన్ని స్వీట్స్ తన హ్యాండ్ బ్యాగ్లో పడేసుకుంది. ఈలోగా పెళ్లికూతురు తల్లి శారద కాఫీలు తెచ్చి టీపాయ్ మీద పెడుతూ, స్వీట్స్ తినండి సరోజిని గారు, అలాగే ఈ బజ్జీలు కూడా అంది. కాజాలైతే అద్భుతంగా ఉన్నాయండి, నోట్లో వేసుకోగానే మృదువుగా తేనెలా పాకం జారువారుతోంది. మీరు చేశారా లేక కొన్నారా? ఇటువంటి కాజాలు ఎప్పుడూ నా జన్మలో తినలేదంటే నమ్మండి. మీరు ఏమనుకున్నా పర్వాలేదు శారద గారు, నాకు మొహమాటం లేదు. వెళ్ళేప్పుడు కొన్ని కాజాలు ఎత్తుకుపోతాను అంది సరోజిని. అయ్యో ఎంత మాట సరోజిని గారు, ఎత్తుకుపోవడం ఎందుకు, దర్జాగా తీసుకెళ్లొచ్చు. పెళ్లి చూపుల తతంగం పూర్తయింది. అబ్బాయి వాళ్లకు అమ్మాయి వీళ్లకు నచ్చింది. ముహూర్తాలు పెట్టుకుందామనుకుంటూ వీడ్కోలు తీసుకునే సమయంలో శారద రకరకాల స్వీట్లు చక్కగా ప్యాక్ చేసి ఇచ్చింది. అక్కడ ట్రే నిండా అమర్చిన రకరకాల పండ్ల వైపే చూస్తూ సరోజిని, దారిలో తినడానికి పళ్ళు కొనరా అబ్బాయి అనేసరికి, అయ్యో వదిన గారు కొనడం ఎందుకంటూ అక్కడ ఉన్న పళ్ళన్నీ ఒక పెద్ద బ్యాగ్లో వేసి ఇచ్చింది. ఒక శుభముహూర్తాన మంచి కట్నకానికలిచ్చి ఆడపెళ్లివారు చాలా ఘనంగా పెళ్లి జరిపించి వారమ్మాయి వైదేహిని అత్తవారింటికి పంపారు. సరోజిని కొత్త దంపతుల చేత సత్యనారాయణ వ్రతం జరిపించాలని అనుకుంటూ ఊర్లో అందరినీ పిలిస్తే భోజనాలకు చాలా ఖర్చు అవుతుందని కొద్దిమందిని మాత్రమే పిలిచింది. వ్రతం పూర్తవగానే వారికి కాస్త కాస్త ప్రసాదం చేతిలో పెట్టి కోడలి చేత బొట్టు పెట్టిస్తూ, భోజనాలు ఏర్పాటు చేద్దామంటే వంట మనుషులు దొరకలేదు. నాకు కేటరింగ్కు ఆర్డర్ ఇవ్వడం ఇష్టం లేదు, వాళ్ళు మడిగా చేయరు, పైగా నిష్టగా చేసుకుంటున్న వ్రతమాయే అంటూ కళ్ళబొల్లి మాటలు చెబుతూ వాళ్ళను సాగనంపింది. వైదేహి పుట్టింట్లో చాలా దర్జాగా పెరిగిన పిల్ల. పొద్దుట రెండు రకాల టిఫిన్లు, మధ్యాహ్నం రెండు మూడు రకాల ఆదరువులతో భోజనం, సాయంత్రం తల్లి వేడిగా ఏవో స్నాక్స్ చేయడం, మళ్ళీ రాత్రి భోజనం, ఇవిగాక అప్పుడప్పుడు హోటల్స్కు వెళ్ళి తినడం అవి ఉండేవి.
తనకి ఏదైనా తినాలనిపిస్తే తల్లికి చెబితే వెంటనే చేసి పెట్టేది. తనకు వంటలు బాగా వచ్చు కూడా. కొత్త కొత్త వంటలు యూట్యూబ్లో చూసి నేర్చుకుంది. కానీ ఇక్కడ అత్తగారు పొద్దుట రెండే రెండు ఇడ్లీలతో కాస్తంత పచ్చడి వేసి పెట్టడం, లేదా ఒక గెరిటెడు ఉప్మా మాత్రమే పెడుతుంది. మధ్యాహ్నం భోజనంలో ఒక స్పూన్ కూర, కాస్తంత పప్పు, మారు వడ్డించదు. అన్నీ సమానంగా సర్దేసేది. మూడు రకాల కాఫీలు. పొద్దుట ఆవిడ తాగే కాఫీ చిక్కని డికాక్షన్ పాలు వేసుకుని కలుపుకుంటుంది. ఇక తర్వాత లేచిన వాళ్లకు నీళ్ల కాఫీలే. కాఫీ సరిపోకపోతే కాసిన వేడినీళ్లు చటుక్కున కలిపేస్తుంది. అలాగే పప్పు పులుసుల్లో కూడా వైదేహికి అత్తగారి పిసినారితనం అర్థమైంది. ఆ రోజు శ్రీరామనవమి. దగ్గరున్న రామాలయంలో సంతర్పణ భోజనాలు పెట్టడం రివాజు. సరోజినికి ఇటువంటివి మహానందం. వైదేహిని తీసుకుని గుడికి బయలుదేరింది. వైదేహి పట్టుచీర కట్టుకుని తయారైంది. అత్తగారి వైపు చూసింది. నాసిరకం చీర వెలిసిపోయింది కట్టుకుంది. అత్తయ్య, మీ చీర బాగాలేదు, మరో చీర కట్టుకోండి అంది. ఈ చీరకేమే వైదేహి, నారాయణపేట చీరట. ఆ మధ్య మా చెల్లెలింటికి వెడితే నిక్షేపంలా ఉన్న చీరలు పాతబడిపోయాయంటూ పని మనిషికి వంట మనిషికి ఇవ్వబోతూ ఉంటే ఆపేశాను. ఐదారు సంవత్సరాలు వాడితేనే పాతబడిపోతాయా? భేషజం. కానీ కొడుకు సంపాదించి దీని చేతిలో పెడితే కన్ను మిన్ను కానకుండా ఓ చీరలే చీరలు బీరువా నిండా. కట్టకుండానే పాతబడిపోయాయంటూ చీరలన్నీ వాళ్ళకి వీళ్ళకి పనిచేయడమేమిటని నేను తెచ్చేసుకుంటాను. మరో ఐదారేళ్లు వాడేస్తాను. నేను అసలు చీరలు కొన్ను. కొని బీరువా నిండా దాచిపెట్టుకుంటే పిల్లలు పుట్టేయవు కదా. పోనీ మా పెళ్ళికి మా అమ్మవాళ్ళు పెట్టిన చీరలున్నాయి కదా అత్తయ్య, అందులో ఏదైనా తీసి కట్టుకోండి. మీరే అన్నారు కదా దాచుకుంటే పిల్లలు పుడతాయా అని అంది వైదేహి. ఓసి వైదేహి, నా తెలివి గురించి తెలిస్తే డంగైపోతావు. ఆ చీరలన్నీ కొత్తవే కదా, వాయిదాల పద్ధతిలో తెలుసున్న వారికి అమ్మేస్తాను. నాకు ఎవరైనా చీరలు పెడితే అలాగే చేస్తాను. వైదేహి అలా గుడ్లప్పగిచ్చి చూస్తుండిపోయింది. గుడికి బయలుదేరారు అత్తా కోడళ్ళు ఇద్దరు. అత్తయ్య, చెప్పులు వేసుకోరా? అయ్యో వైదేహి, నీవు వేసుకోకమ్మా, అసలుకే నీవి కొత్త చెప్పులాయే. గుడిలో చెప్పులు దొంగలుంటారు. అయితే ఈ రోడ్డు మీద రాళ్లు గుచ్చుకుంటుంటే ఎలా నడుస్తారు? గాజు పెంకులు ఇనప పెంకులు కాల్లో గుచ్చుకుని సెప్టిక్ అయితే కాలు మొత్తం తీసేయాల్సి వస్తుంది అంది వైదేహి. ఆ మరి వింత పోడకపోకడలు నీవన్నీ. చిన్నప్పుడు నాకు అసలు చెప్పులంటేనే తెలియదు. అప్పుడేమీ జరగంది ఇప్పుడు జరుగుతుందా? చెప్పులు పోతే మళ్ళీ కొనుక్కోవాలంటే మాటలా? మాయదారి ప్రభుత్వం ఈ బడ్జెట్లో చివరకు చెప్పుల ధరలు కూడా పెంచిపడేసింది.
నడు నడు భోజనాలు పెట్టేస్తారు, ముందు వరుసలో కూర్చుంటే అన్నీ వస్తాయి మన విస్తరణలోకి, ఆకలిలో ఉంటే అన్నీ అడుగు గుడిగే. అప్పటికే ఒంటిగంట అయిందేమో. గుడిలో పంక్తి భోజనాలకు అరిటాకులు పరుస్తున్నారు. వడ్డనలు జరుగుతున్నాయి. భోజనాలు చేస్తూ ఉండగా అత్తగారు బూరెలు నాలుగైదు సార్లు మారు వడ్డించుకుంటూ రహస్యంగా ఆవిడ బ్యాగ్లో వేసుకోవడం చూసిన వైదేహికి అత్త మీద అసహ్యం వేసింది. ప్రతి నెలా భర్త తాలూకా పెన్షన్ అందుకుంటున్న సరోజిని లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలని ఇంటికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న బ్యాంకు వెళ్ళి రావాలని బయలుదేరింది. కొడుకు ఆటోలో వెళ్ళిరమ్మా అంటే సరేనంటూ ఆటో ఎక్కకుండా నడుచుకుంటూ వెళ్ళి పని పూర్తి చేసుకుని మళ్ళీ తిరిగి నడక సాగించింది. ఆ నెల వడ్డీల తాలూకా సొమ్ము ఎంత వస్తుందోనని మెదడులో లెక్కలు వేసుకుంటూ నడుస్తోంది. ఎదురుగా ఒక గుంటలో చూసుకోకుండా కాలు వేసేసరికి తూలి బోర్లా పడిపోయింది. నలుగురు గుమికూడారు. ఎడంకాలు ఖరేల్ బంది. అడ్రస్ అడిగి ఆమెను లేపి ఆటోలో కూర్చోబెట్టి ఆటోవాణ్ణి జాగ్రత్తగా తీసుకెళ్లమని చెప్పారు. ఆటోలో నుండి కిందకు దిగలేకపోతున్న తల్లిని చూసి గబగబా కొడుకు కోడలు ఆటో దగ్గరకు వెళ్ళి ఇద్దరూ పట్టుకొని ఇంట్లోకి తీసుకొచ్చారు. ఏమైందమ్మా అని కొడుకు అడిగేసరికి చెప్పక తప్పలేదు. కొడుకు తల్లిని బాగా కోపడ్డాడు, నీకు పిసినార్తనం ఎక్కువ అవుతోందంటూ. ఎక్స్రేలు అవి తీశాక డాక్టర్ కాలు విరిగిందని నిర్ధారణ చేస్తూ పెద్ద సిమెంటు కట్టువేసి ఆరు వారాలు మంచం దిక్కూడదంటూ ఆదేశించాడు. ఇక వైదేహి కొంగు బిగించింది. వంటిల్లంతా ఘోఘోమలాడే రకరకాల టిఫిన్స్ వంటలు చేసేస్తుంటే సరోజిని తట్టుకోలేకపోతోంది. ఇన్ని వంటలు ఎందుకు వైదేహి, వంట నూనె ధర ఎలా పెరిగిపోయిందో తెలుసా అంటూ సాధించడం మొదలుపెట్టింది. కొడుకును పిలిచి వైదేహికి చెప్పమంది. ఏమిటమ్మా చక్కగా చేసి పెడుతూ ఉంటే తినకుండా ఓ పొదుపో పొదుపో అంటూ బాధపడిపోతున్నావు. డాక్టర్ చెప్పాడు కూడా, నీవు మంచి ఆహారం తింటేనే తొందరగా లేచి నడవగలవని. ఇప్పుడైనా బాగా తినమ్మా. వైదేహి నీకోసమే అంత కష్టపడుతూ ఉంటే నీవలా మాటిమాటికి అంటూ ఉంటే తను బాధపడుతుంది అన్నాడు. వైదేహి అత్తగారి సాధింపులు అవి వింటూనే ఉంది. ఆ రోజు అత్తగారి గదిలోకి వచ్చి మధ్యాహ్నం భోజనం కంచం అత్తగారి మంచానికి దగ్గరగా ఉన్న టీపాయ్ మీద పెట్టి అత్తగారి గది కిటికీ తలుపులన్నీ బార్లా తెరిచింది. పక్కవాళ్ల పోర్షన్ కిటికీలో నుండి బాగా కనపడుతుంది. అదేమిటి వైదేహి, అన్నం ఒకటి పెట్టావు, ఆదరువులు ఏవి అంటూ అడిగింది. ఆదరువులు ఎందుకత్తయ్యా, నేనొక బ్రహ్మాండమైన ఐడియా ఆలోచించాను. పక్కవాళ్లు గుత్తొంకాయ కూర సాంబారు చేసుకుంటున్నారు. వాటి వాసనలు తెరిచిన ఆ కిటికీ గుండా వస్తున్నాయి కదా, వాటిని ఆస్వాదిస్తూ ఆ వంటల్ని తలుచుకుంటూ వాటితోటే తింటున్నా అనుకుంటూ ఆ అన్నాన్ని తినేయండి, బోలెడు డబ్బు ఆదా మనకు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ రోజు మధ్యాహ్నం శ్యామల వచ్చింది. నిన్ను చూసిపోవాలని వచ్చాను, ఎలా ఉన్నావు వదినా అంటూ పరామర్శించింది. ఏవో అవి ఇవి మాట్లాడుతూ సావిత్రి కుటుంబమంతా ఎవరికీ చెప్పకుండా రాత్రికి రాత్రే బిచాణా ఎత్తేశారు వదినా, నీకు తెలియదు కదూ. ఏ సావిత్రి శ్యామల? అదే ఆ నల్ల సావిత్రి.
ఆవిడ కొడుకు ఏదో బిజినెస్ చేస్తున్నట్ట కదా, పీకల్లో అప్పుల్లో మునిగిపోయాట. అప్పులాళ్లందరూ వచ్చి తన మీద తిరగబడతారన్న భయంతో రాత్రికి రాత్రి కుటుంబం మొత్తం ఇల్లు ఖాళీ చేసి పరారీలో ఉన్నారట. నీవు మంచాన పడ్డావు, నీకో మాట చెప్పినట్లు ఉంటుందని వచ్చారంటూ జారుకుంది. సరోజిని మెదడులో వేయి విమానాల విస్ఫోటకం. నాలుగు నెలల క్రితం నూటికి ఐదు రూపాయల వడ్డీ మీద లక్ష రూపాయలు సావిత్రి తన దగ్గర అప్పు తీసుకుంది. ఆ లక్ష రూపాయలు గోవిందా అన్నమాట. నీ పిసినారితనమే నిన్ను ఈ దుస్థితికి తెచ్చిందని అంతరాత్మ తనని హేళన చేస్తూ ఉంటే ఆవేదనగా తల దించుకొని కూర్చున్న సరోజిని వైదేహి పిలుపుతో ఉలిక్కి పడుతూ తలెత్తింది. ప్లేట్లో వేడివేడి పకోడీలు నెయ్యితో గుమగుమలాడుతున్న రవ్వ కేసరిని అత్తకు అందించింది. మౌనంగా అందుకుంది. తింటూ ఉండండి అత్తయ్య, కాఫీ తెస్తా అని వంటింట్లోకి వెళ్ళింది. వైదేహి పెట్టిన పలహారం తినబుద్ధి కాలేదు. డబ్బు పోయిందని తెలియగానే దుఃఖం తన్నుకొచ్చేస్తోంది. ఒరే అంజు, వైదేహి, ఒక్కసారి ఇటు రండంటూ వాళ్ళని పిలిచింది తన గదిలోకి. ఏమైందమ్మా అంటూ అంజు వచ్చాడు. వైదేహి కాఫీతో వచ్చి అక్కడే నిలబడింది. దీనంగా కనపడుతున్న తల్లి కళ్ళల్లో ఆగకుండా కన్నీళ్లు ప్రవహిస్తున్నాయి. ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా అత్తయ్య, ఇంతలో ఏమైంది అడిగింది వైదేహి. నేను దుబారా చేస్తున్నా అని కంటతడి పెడుతున్నారా? కడుపు నిండా మనకిష్టమైన తిండి బట్ట కట్టుకోకుండా పీనాస్తనం ఎందుకత్తయ్యా? పీనాసుగానే ఉన్నవాళ్లే ఏదో ఒక రోజున ఎవరి చేతుల్లోనో ఘోరంగా మోసపోతారు అంది వైదేహి. నిజమే వైదేహి, లక్షల కంటే విలువైన మాట చెప్పావు. నా పిసినారితనంతో మీ అందరి నోళ్లను కట్టేశాను. ఫలితం లక్ష రూపాయలు గంగలో కలిసిపోయింది. ఆ సావిత్రమ్మ కొడుక్కి లక్ష రూపాయలు వడ్డీకిస్తే అప్పుల్లో మునిగిపోయి రాత్రికి రాత్రి బిచాణా ఎత్తేశారట బాధగా చెప్పింది. అయినా అవేం పనులమ్మా, రోజూ టీవీలోనూ న్యూస్ పేపర్లోనూ ఇటువంటి వార్తలు చూస్తూ కూడా ఎవరినీ అడగకుండా ఎలా చేశావు ఇటువంటి కక్కుర్తి పని అన్నాడు కొడుకు. అవునత్తయ్య, తక్కువ వడ్డీ అయినా బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుని ఉంటే మన డబ్బు క్షేమంగా ఉండేది కదా. ఇంకా ఎవరెవరికి వడ్డీల మీద అప్పులిచ్చారో చెప్పండి, నేను వెళ్ళి వసూలు చేసుకొస్తాను. వైదేహికున్న జ్ఞానం తనకు ఉండి ఉంటే ఆ లక్ష తన చేయి జారకుండా ఉండేది. ఆమెలో పశ్చాత్తాపం చోటు చేసుకుంది. ఇక నుండి ఈ ఇంటి వ్యవహారాలు, డబ్బు వ్యవహారాలు అన్నీ మీ ఇద్దరికీ అప్పగిస్తున్నాను. ఇక నుండి ఇటువంటి అప్రాచ్య పనులు చేయన్రా అంజు అనేసరికి, అత్తయ్య ఎంత చక్కటి మాట చెప్పారు, రాత్రికి స్పెషల్ వంటలు చేస్తా అనేసరికి అక్కడ నవ్వుల వాన వెల్లివిరిసింది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.